శ్రీమాత్రే నమః. వినాయకుడిని పెట్టుకున్నాం, ఇది రెండో రోజు. కానీ వినాయకుడిని పెట్టుకునేటువంటి పిల్లలందరికీ ఒక విన్నపం ఏంటంటే, మనం ఎక్కడెక్కడైతే వినాయకులు పెడుతున్నామో మొదటి రోజే మనం ఒక విషాద వార్త విన్నాం. మొదటి రోజు ఒక అబ్బాయి ఈ ఎలక్ట్రిక్ వైర్ల వల్ల ఆ ఘాతానికి చనిపోవడం అనేది జరిగింది. అంటే మనం వినాయకుడిని పెట్టుకున్నాము అంటే ఒక మన సంస్కృతిని, సంప్రదాయాన్ని 10 మందికి చెప్పడం కోసం. అట్లాంటిది మరి ఒక తల్లి గర్భశోకానికి కారణం కాకూడదు. ఎక్కడెక్కడైతే మండపాలు పెడుతున్నామో ఆ మండపాలన్నింటిలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మండపాలు పెట్టే చోట అలంకరణ కోసం పెట్టే విద్యుత్ కానీ, లేదు ఇంకేదైనా పర్పస్లో మనం పెట్టుకునే విద్యుత్తు, ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు పెట్టేటువంటి చోట పెద్దలు జాగ్రత్త, తగు జాగ్రత్త తీసుకోవాలి. ఇక రెండు, మనం ఎక్కడైతే నిమజ్జనానికి వెళ్తామో ఆ నిమజ్జనం వెళ్ళేటప్పుడు ఆనందం కోసం గంతులు వేసేటువంటి పిల్లలు చాలామంది ఉంటారు. తెలిసి తెలియని వయసులో తల్లిదండ్రులు అక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చేసుకునేటువంటి సంబరమే ఇది, మన యొక్క ధర్మాన్ని పరిడవిల్లజేయడం కోసం, మనం ఏ వినాయకుడైతే ప్రకృతి పరమాత్మ తత్వం అని చెప్పేటువంటి ఆ వినాయక తత్వాన్ని తెలుసుకోవడం కోసం, నాయకత్వ తత్వాలు తెలుసుకోవడం కోసం ఇది మనం చేసుకునేటువంటి పండుగ. అలాంటిది మరి పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైతే మనకు మండపాలు పెడుతున్నామో ఆ మండపాల్లో ఎలక్ట్రిసిటీ మూలంగా వచ్చేటువంటి కొన్ని చెడు ఏదైతే ఉందో దాన్ని ఆలోచించాలి. అట్లాగే నీటిలో నిమజ్జనం చేసే చోట ఆ జాగ్రత్త, అట్లాగే డీజేలు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం పెట్టేటువంటి ఆ సౌండ్ వల్ల ముఖ్యంగా గుండె జబ్బులు ఉన్నటువంటి వాళ్ళకు వచ్చేటువంటి ప్రమాదాలు. ఎప్పుడూ కూడా మనం చేసేటువంటి పనుల వల్ల పరమాత్మను ఎవరూ తిట్టకూడదు. అలాగే దాని ముందు మనం పెట్టేటువంటి పాటలు కానీ, చేసేటువంటి నృత్యాలు కానీ, ఇవన్నీ కూడా హిందూ సంస్కృతిని తెలిపే విధంగా ఉండాలి తప్ప ఒక చెడును తెలిపే విధంగా ఉండకూడదు. ఎవరు పండగను తిట్టే విధంగా ఉండకూడదు. పరమాత్మను ద్వేషించేలాగా ఉండకూడదు. ఇవి గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం చేసుకునేటువంటి పండగలు ఓ తల్లికి గర్భశోకం కలిగించే విధంగా ఉండకూడదు. మొట్టమొదటి రోజే అనుకోని విధంగా జరిగినటువంటి ఒక విచారకర వార్త ఈ కరెంటు షాక్ వల్ల చనిపోయినటువంటి అబ్బాయి. ఇలాంటివి ఇంకెప్పుడు కూడా ఈ 10 రోజులలో మనకు కనబడకుండా చక్కగా వినాయకుడిని మనం ఎలా పెట్టుకున్నామో అలాగే సాగనింపే వరకు కూడా దేశభక్తి, దైవభక్తి పిల్లలందరిలో నేర్పించే విధంగా, నాయకత్వపు లక్షణాలు తెలిసే విధంగా ఈ పండగను చేసుకుని పండగ యొక్క అసలు తత్వం, ప్రకృతిలో ఉన్నటువంటి పరమాత్మ తత్వం తెలుసుకునే విధంగా చేసుకుంటే అందరికీ మంచిది. నమస్తే.